హాయ్, హలో, నమస్తే, నేను సానా. Welcome to our channel. పిల్లల కోసం ప్రత్యేకమైన ఏఐ చాట్ బాట్ ని ఎక్స్ ఏఐ సిద్ధం చేస్తోందని సంస్థ అధినేత Elon Musk పేర్కొన్నారు. బేబీ గ్రోక్ గా పేరు పడ్డ ఈ యాప్ పిల్లలకి అనువైన విజ్ఞానదాయక కంటెంట్ ని అందిస్తుందని అన్నారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న చాట్ బాట్ల కంటే బేబీ గ్రోక్ మరింత భద్రమైనదని ఆయన అన్నారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ఓ పోస్ట్ కూడా పెట్టారు. అయితే ఈ కొత్త టూల్ ఎలా పనిచేస్తుందనే విషయాన్ని మాత్రం వివరించలేదు. ప్రస్తుతం ఉన్న గ్రోక్ కంటే మరింత సరళతరంగా ఉండేలా బేబీ గ్రోక్ ని డిజైన్ చేస్తున్నట్లుగా సమాచారం. ముఖ్యంగా పిల్లలకి తగిన కంటెంట్ ఇందులో అందుబాటులో ఉండేలా రూపొందిస్తున్నారంట. గ్రోక్ ని రెండు వేల ఇరవై మూడులో లాంచ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఓపెన్ ఏఐకి చెందిన చాట్ జీపీటీ, గూగుల్ కి చెందిన జెమిని, మెటాకి చెందిన లామాకు ప్రత్యామ్నాయంగా దీన్ని డిజైన్ చేశారు. ప్రస్తుతం గ్రోక్ లో deep search, think, big mind అనే మూడు మోడ్స్ ఉంటాయి. అంతటి వివరమైన సమాచారం కావాలో అనే దాన్ని బట్టి యూజర్లు ఈ మూడింట్లో ఏదో ఒక మోడ్ని ఎంచుకొని గ్రోక్ ని ప్రశ్నలు అడగొచ్చు. లేటెస్ట్ వర్షన్ అయిన గ్రోక్ ఫోర్ ఇటీవలే అందుబాటులోకి వచ్చింది. పిహెచ్డి స్థాయి ప్రశ్నలను కూడా ఈ వర్షన్ సమాధానం చెప్పగలదని మస్క్ అప్పట్లోనే పేర్కొన్నారు. అయితే భవిష్యత్తులో ఇది కొత్త విషయాలని కనుగొన్న ఆశ్చర్యపోనక్కర్లేదని కూడా తెలిపారు. ఆ తర్వాత గ్రోక్ యూత్ వ్యతిరేక కంటెంట్ ని షేర్ చేయడం కాంట్రవర్సీకి దారితీసింది. ఇక బేబీ గ్రోత్ ప్రకటనని అనేక మంది స్వాగతిస్తున్నారు. చాట్ జీపీటీకి బదులుగా దీన్నే తమ పిల్లలకి సూచిస్తామని కొందరు కూడా పలువురు పేర్కొన్నారు. అయితే పలువురు ఈ ప్రకటనపై హర్షం వ్యక్తం చేస్తూ మస్క్ కి ధన్యవాదాలు తెలిపారు.